హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటమ్ అనమాట. ఆ స్వీట్ ఏంటంటే మినపప్పుతో బెల్లంతో మినపప్పు సున్నుండలు అనమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో, ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఈ సున్నుండలు చేసుకోవటానికి సింపుల్గా ఇంగ్రీడియంట్స్ సింపుల్ అనమాట. బెల్లం, నెయ్యి, మినపప్పు అంతేనండి. ఈ ఈ మనం ఈ వీడియో చూసే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. చూసారు కదా ఈ బెల్లంతో మినప సున్నుండలు అనమాట. చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. చూసారు కదా, మీరు కూడా ఇలాగే చేసి పెట్టండి. ఈ వీడియోలోకి వెళ్ళి ఈ వీడియో మీకు చేసి చూపిస్తాను. ఈ మినప సున్నుండలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను అనమాట. బెల్లంతో నేతి సున్నుండలు కదండి మనం చేసుకునేది. దానికి నేనైతే మినపప్పు అయితే ఒక కిలో మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద అయితే బౌల్ పెట్టేసుకొని కిలో మినపప్పు కదా, హాఫ్ హాఫ్ కిలో ఫ్రై చేసుకుందాము. బాగా చక్కగా ఫ్రై అవ్వాలి కాబట్టి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. బాగా మాడిపోకుండా మంచి బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి మినపప్పుని. చూసారు కదా ఈ మినపప్పు చక్కగా మంచి కలర్ వచ్చేసింది అనమాట. ఇలా ఫ్రై చేయటం వల్ల ఏంటంటే పిల్లలైనా పెద్దోళ్ళకైనా సరే తింటే కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది అనమాట. ఫ్రై అవ్వకుండా కానీ మనం సున్నుండలు చేసామనుకోండి కడుపులో నొప్పి వస్తుంది. అందుకే ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు, చక్కగా అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా ఫ్రై చేసేసుకొని ఈ వేరే బౌల్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాము. హాఫ్ కిలో అయితే ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇంకో హాఫ్ కిలో ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది కూడా సగం వరకు ఫ్రై అయిపోయాయి మినపప్పు కూడా. ఈ సగం ఫ్రై అయిన తర్వాత మనం ఈ సున్నుండలు మనకి నాలుగుకి అంటుకోకుండా ఉండాలి అంటే రైస్ అనమాట. కొంచెం రైస్ పావు కిలో కంటే కొంచెం తక్కువే, కిలోకి పావు కిలో కంటే కొంచెం తక్కువే వేసేసుకొని ఈ పావు కిలో పావు కిలో రైస్ తక్కువేనమాట, పావు కిలో కొంచెం తక్కువే ఉంటాయి. ఆ రైస్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడాను ఈ మినపప్పు కూడా, ఈ మినపప్పు బియ్యం ఉన్నాయి కదా, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి చూడండి, మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మినపప్పు మొత్తం అనమాట, కిలో మినపప్పు పావు కిలో బెల్లం అనమాట, రైస్ అనమాట. మొత్తం మనం మిక్సీకైనా సరే లేదా పిండి మిల్లుకైనా వెళ్ళి పిండి ఆడించుకోవచ్చు. మనమైతే మినపప్పు బియ్యం వేయించి పెట్టుకున్నాం కదా సున్నుండలకి, ఆ పిండి అనమాట. నేనైతే పిండి మిల్లుకి పంపించి ఇలా పౌడర్లా చేయించుకొచ్చాను. కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది అనమాట. అలాగే మనం బెల్లం తీసుకుందాం. బెల్లం ఇలా బాగా నలగొట్టాను అనమాట. దాన్ని కొంచెం మెత్తగా చేసేద్దాం. ఈ పౌడర్లో వేసిన తర్వాత ఇంకొంచెం మెత్తగా ఇలా పిసికేస్తే మెత్తగా అయిపోతుంది.
చూసారు కదా, ఈ పొడి పిండిలో మనం ఈ బెల్లాన్ని బాగా ఇలా పిండిలో బాగా కలిపేసుకుంటే బాగా కలిసిపోవాలన్నమాట బెల్లము పిండి మొత్తం. అలాగే ఒక మనం పది యాలక్కాయలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ యాలక్కాయల పౌడర్ కూడా వేసుకుందాము. చూసారు కదా, ఈ మినప్పిండి బెల్లం అనేది చక్కగా అయితే మిక్స్ అయితే చేసేసాను. చిన్న చిన్న పొలుకులు ఉంటాయండి, అయితే ఏం కాదు, మనకి ఇంకా పంట కింద తగులుతుంటే ఇంకా కమ్మగా ఉంటుంది ఆ బెల్లం అనేది. అలాగే మనం రెడీ చేసుకున్న నెయ్యి అన్నమాట. ఈ నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టుకోవాలి. ఫ్రెష్ నెయ్యి అన్నమాట, ఇంట్లోనే రెడీ చేసుకున్న నెయ్యి అండి ఇది. చూసారు కదా, ఈ బెల్లంతో మినప సున్నుండలు అనమాట, నేతి సున్నుండలు. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఎంత జ్యూసీగా ఉన్నాయో కదా అసలు. చాలా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అసలు. మొత్తం ఇలాగే మనం ఉండలు చుట్టేసుకోవాలి, సున్నుండలు అన్నమాట ఇవి బెల్లంతో మినప సున్నుండలు. ఫైనల్గా అయితే మన నేతితో మినప మినప సున్నుండలు చూడండి చక్కగా ఎలా రెడీ అయిపోయాయి కదా. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.